నమస్కారం మిత్రులారా, గోడలకు కూడా చెవులుంటాయి జాగ్రత్త. మనం ఎప్పుడైనా సరే పక్కనోడు పక్కింటోడు బాగుపడాలని కోరుకోకున్నా పర్లేదు, కానీ వాడు నాశనం కావాలని అయితే కోరుకోకూడదు. మీరు చూసేటువంటి వీడియోలో పైన రెండు ఫ్యామిలీలు, ఇద్దరు అన్నదమ్ములు, కింద ఒక ఫ్యామిలీ జీవనం కొనసాగిస్తూ ఉంటారనమాట. పైన ఇద్దరు అన్నదమ్ములు ఏదో చిన్న సందర్భంలో గొడవ వచ్చి ఇద్దరు తలబడుతూ ఉంటారు, కొట్టుకుంటారు, తిట్టుకుంటారు అనమాట. ఇక కింద ఉన్నటువంటి మనోనికి ముచ్చట్లన్నా మంది కొట్టుకుంటారన్నా మంది తిట్టుకుంటారా అంటే యమసంబరం చెవి కోసుకుంటాడు అనమాట. ఉత్కంఠతతో వాళ్ళు ఏమనుకుంటారో, వాళ్ళు ఏం తిట్టుకుంటారో, వాళ్ళు ఏం కొట్టుకుంటారో అంటే వాళ్ళ ఇంటి పక్కన ఉన్నటువంటి మెట్లు ఎక్కేటువంటి గోడ ఉంటుంది కదా, దాని అక్కడ చెవులు పెట్టి వింటూ ఉంటాడు అనమాట మనోడు. తిట్టుకునేటువంటి తిట్లను ఎంజాయ్ చేస్తూ ఉంటాడు విని. వాళ్ళిద్దరూ కలబడుతూ తలబడుతూ కొట్టుకుంటుండగా తలుపు ముందు ఉన్నటువంటి ఇటుక పిల్లను తమ్ముడు ఆవేశంతో అన్న మీదకి విసిరేయబోగా ఆ ఇటుక పిల్ల పోయి కానీ దొంగసాటంగా మనోడు వింటుంటాడు కదా, వీళ్ళు తిట్టుకునేటువంటి కొట్టుకునేటువంటి వాని మీద పడుద్ది అనమాట. ఇక సప్పుడు కాకుండా ఎంత పని అయినా లేనిది గోక్కుంటున్నారనే అయితే తలకాయ బలితే ఆ బ్లడ్ దోడ్చుకుంటూ ఇంటికి పోయి నెత్తి మీద తడిగుడ్డేసుకొని పడుకుంటాడు. మిత్రులారా, గొడవలు లేనటువంటి ఇల్లు ఉండదు, సమస్య లేనటువంటి మనిషి ఉండడు. మన ముడ్డి కింద ఎన్ని మచ్చలున్నా కూడా పక్కనోడిని మందిని కామెంట్ చేస్తూ అపహాసం చేస్తూ ఎగతాళి చేస్తూ వానికాడ లేనిది మనకాడ ఉన్నది వాని దగ్గర ప్రస్తావిస్తూ ఏదో గొప్పవారిలాగా ఫీల్ అవుతూ ఉంటాం మనం. అటువంటి వారికి ఈ వీడియో అంకితం.
పోకురా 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 అంటే పోతివి, ఈ ఎనుగుల పడితివి. నేను ఫస్టే చెప్పినా.